శ్రీమన్నారాయణ, పెళ్ళాం పిల్లలు ఉన్న మేము లేటుగా వచ్చామంటే దానికి ఒక కారణం ఉంది. పెళ్లి పెటాకులే నువ్వు లేటుగా వచ్చావంటే దానికి కారణం ఏంటంటావు?
చూడు శ్రీ, నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. నన్ను మిస్సెస్ ని చేసుకో. నువ్వు టైం మిస్ కాకుండా బ్యాంకుకు వచ్చేలా నేను చూసుకుంటాను.
మిస్సెస్ చేసుకోవడానికి నాకు కావాల్సింది పద్మిని జాతి స్త్రీ, నీలాంటి హస్తిని జాతి స్త్రీ కాదు.
ఏమిటి నువ్వు హస్తిని జాతి స్త్రీవా?
చైతే చంప పగులుద్ది.
Account close. Srimannarayana, నువ్వన్నీ లేటేనయ్యా. ఆఫీస్ టైంలో డ్యూటీ మర్చిపోయి అందరూ ఆ మోహిని వెనకాల పడుతుంటే నువ్వేమిటయ్యా చెక్కు మర్చిపోతావు? చెక్కు కాదయ్యా బాబు, అది పెద్ద డ్రాఫ్ట్.
నాకు ఈ చెక్లు డ్రాఫ్ట్లు అవసరం లేదు. నా కాబోయే భార్య మొహం తప్ప నేను ఇంకొకరిని చూడను, తాకను. ఆ భార్య కూడా ఎవరు నిర్ణయించాల్సింది నేను కాదు, మా అమ్మ.
అమ్మా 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 అంటావేంటయ్యా బాబు?
అవును, మా అమ్మ ఒక దేవత. ఆవిడ చెప్పందే నేనే పని చేయను.
శభాష్రా బాలచంద్ర, పులి మనవడు అనిపించావు.
తాతయ్య వచ్చాడు, ఆ పెట్టి దొంగ.
అడ్డమైన పెట్లు మార్చడానికి నేనేమన్నా మీలాగా స్టూవర్ట్పురం దొంగ అనుకుంటున్నారా?
ప్లాట్ఫామ్ ఏమన్నా? మేము స్టూవర్ట్పురం దొంగలమా?
ఏమిటి ప్లాట్ఫామా? యాక్సిడెంట్ అయిన రైలు బోగి కేసు నువ్వును.
ఇదిగో ఇదిగో, ఆ ప్లాట్ఫామ్ కొత్తలో వద్దండి. స్టేషన్ లో మా పెట్టి మార్చేసి ఆ సాకుతో మా ఇంటికి రావాలని ప్లాన్ వేసావా? నీ జిమ్మిక్స్ నాకు తెలుసులే బాయ్.
జిమిక్సా? నావి జిమిక్సా?
అయ్యో అబద్ధం పాపం. స్టేషన్ లో, కూరగాయ మార్కెట్ లో, సిటీ బస్సుల్లో ఆడవాళ్ళ వెనక చేరి చేతులు గీరి కాళ్ళ తొక్కే నీలాంటి వాళ్ళని ఎంతమంది చూశాను.
అబ్బో, నీ చేతులు గీరటానికి నీ కాళ్ళు తొక్కటానికి నేను జగదేక వీరుణ్ణి. నువ్వు కాకినాడ తిరుపతి ప్యాసింజర్ దిగి వచ్చిన అతిలోక సుందరివి. మామిడి తండ్రి మొహం నువ్వు.
వినిపించిందమ్మా. ఏం బాబు, మా అమ్మాయికి ఏం తక్కువ?
మీ అమ్మాయి ఒక శ్రీదేవి, నువ్వు మీసాలు పెట్టుకుని అనుపమ్ ఖేర్వి.
అబ్బబ్బా, వెధవ పెట్టి కోసం ఎందుకు ఇంత గొడవ? ఆయన పెట్టి ఆయనకి ఇచ్చేసి నీ పెట్టి నువ్వు తీసుకో.
పెట్టి తీసుకొచ్చావు, బాగానే ఉంది బాబు. కానీ ఇందులో గూడ్స్ ఉన్నాయో లేదో చూడమ్మా.
గూడ్స్, రైలు, విమానాలు ఏమీ లేవు. నలిగిపోయిన బ్రాసరీలు, ఉతకని జాకెట్లు, ఇస్త్రీ చేయని లంగాలు లాంటి చెత్త తప్ప.
అదిగో అదిగో అదిగో, ఆ డబుల్ మీనింగ్ మాటలే వద్దనేది.
డబుల్ మీనింగ్ మాట్లాడాల్సినంత విషయం విశేషాలు నీ దగ్గర ఏమీ లేవమ్మా.
ముందు ఆ పెట్టె లోపలికి తీసుకెళ్ళి అన్ని ఉన్నాయో లేదో చూడమ్మా. అందరూ మనలాంటి వాళ్ళు కాదు.
సుందరి, నువ్వురా.
ఏమిటాయనా అటు ఎడుతున్నావేమిటి?
మా ఇంటికి.
నీ ఇల్లా? ఓరి నాయను, వెతికెతికి నీ పక్కన చేరావా తండ్రి? మేము
ఆగు, ఎక్కడికి?
బాత్రూమ్ వెళ్తుంటే వెనక పడతావంటే సిగ్గు లేకుండా.
నీ వెనకాల ఎవరు పడ్డారు? ముందు నేను వెళ్ళాలి. Engine first, bogie next.
Mister, ladies first.
ఏంటి లేడీస్ ఫస్ట్? ముందు నేను లేచాను, నేను వచ్చాను, ముందు నేనే స్నానం చేయాలి. అవతల బ్యాంక్ టైం అవుతుంది.
అవన్నీ కుదరవు, తప్పుకో, నాకు అర్జెంట్ పనుంది.
ఏమిటి పని? స్నానం చేసి చీపులో ఉన్న పుల్లలన్నీ పీకి లెక్క పెట్టాలా? కుక్కర్లో పప్పేసి పప్పులో ఉప్పేసుకునే దానివి నీకే ఎంత తొందర ఉంటే బ్యాంక్ వెళ్ళేవాడిని నేనెంత తొందరపడాలి?
మేడం ఇది కూడా చూడు.
అనుకున్నా ఇలా జరుగుతుందని ముందే అనుకున్నా. బొక్కలో దూరే దొంగ ఫ్యామిలీకి బాత్రూమ్ తలుపో లెక్క.
అబ్బని తీయని దెబ్బ.
రే డింగ్రీ, ఏమిట్రా పాటలు?
What mister?
మీ పిన్ని పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి అనుకుంటోందా? ఓ తెగ పాడేస్తోంది. అది బాత్రూమా రికార్డింగ్ థియేటరా? ఆ గాడిదని ఆపమనరా.
మా పిన్నినే గాడిదంటావా? ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
ఏంట్రా అంకుశం బులిరామిరెడ్డి అనుకుంటున్నావా? చార్మినార్ సెంటర్ లో పెట్టి కొడతా.
నమస్తే గురు.
నమస్తే. అదేంట్రా ఇంకా రాలేదు? దాని సంగతి కూడా చెప్తా. అమ్మా బాత్రూమ్ సుందరి, త్వరగా బయటకొస్తావా నీళ్లు పోయమంటావా? 1 2 3. డింగ్ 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 డింగ్. నువ్వు మళ్ళీ స్నానం చేయి.
ఏమండి ఏం చేస్తున్నారు?
వాత్సాయన కామసూత్రాల పుస్తకం చదువుతున్నాను. పుస్తకం చదవడం పూర్తిగానే మన ఫ్యామిలీ మొదలు పెట్టేద్దాం.
పుస్తకం చదివా?
అవును, నేను డిగ్రీ పాస్ అయింది కూడా పుస్తకం చదివే, మన బ్యాంక్ టెస్ట్లు పాస్ అయింది కూడా పుస్తకం చదివే, ఇప్పుడు మన శోభనం పాస్ కావాలన్నా పుస్తకం చదివే.
ఏం అక్కర్లేదు, ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానాలు చెప్పండి. ఆ తర్వాత ఫ్యామిలీ అయినా శోభనం అయినా.
ప్రశ్నలా? అయితే ఇంటర్వ్యూ అనమాట.
మన పెళ్లి కాకముందు మీకు వేరే అమ్మాయితో సంబంధం ఉందా?
చీ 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 చీ, ఈ విషయంలో నేను శ్రీరామచంద్రుణ్ణి. ఇంటి దగ్గర అమ్మకి టాటా చెప్పి తల వంచుకుని బయలుదేరానంటే మళ్ళీ బ్యాంకు దగ్గరే తలెత్తుతా.
అయితే రోజు బ్యాంకులో ఆ మోహిని మీ మీదకి వంగి మీరిద్దరూ ఏదో గుసగు.
చీ, అదా సంగతి. ఆ మోహిని హస్తిని జాతి స్త్రీ. హస్తిని జాతి స్త్రీలకి స్పీడ్ ఎక్కువ. వాళ్ళ స్పీడ్ తగ్గించాలంటే మనమే ఏదో మాట్లాడాలి, లేకపోతే యాక్సిడెంట్.
అయితే మీ మనసులో ఏ దోషం లేదన్నమాట, మీరు చాలా పర్ఫెక్ట్ అన్నమాట.
నీ మీదొట్టు, మా అమ్మ మీదొట్టు, మా అమ్మ నమ్మిన సాయిబాబా మీదొట్టు. నిజంగా నాకే అమ్మాయితో సంబంధం లేదు.
నిజంగా?
నిజంగా బాసు.
అదిగో మళ్ళీ బాస్ ఏంటి బాసు? బ్యాంకులో మాత్రమే మీకు బాస్ని, ఇంట్లో నేను మీ ఇల్లాల్ని.
అయితే ఇంట్లో నేనే బాస్ అన్నమాట. శోభనం మొదలు పెడతావా? అయ్యో, ఇదే ఫస్ట్ టైం. సుందరి, నిజంగా నాకేం తెలీదు. తెలుసుకుందామంటే పుస్తకం తీసి పక్కన పడేశావు. నీకేమైనా తెలుసా?
నాకు కూడా ఏమీ తెలీదు.
తెలీదా?
ఉంగరం ఇటువంటి, ఉంగరం ఇవ్వండి.
ఎందుకు ఉంగరం?
నేను సినిమాలో చూశాను. నేను ఈ ఉంగరాన్ని ఒక చోట దాచిపెడతాను. నేను ఎక్కడ దాచానో మీరు కనిపెట్టాలి. మీరు కళ్ళు మూసుకోండి.
దాచేసావా?
కళ్ళు తెరవండి. ఇప్పుడు చెప్పండి, ఉంగరాన్ని ఎక్కడ దాచాను?
పరుపు కింద, మంచం కింద.
కాదు, ఇలా అయితే ఈరోజు మన శోభనం జరిగినట్టే.
సుందరి సుందరి, ఏ మాత్రానికి ఇలా వలైపోతే ఎలా? నాకు
క్లూ. సరే, ఆ ఉంగరాన్ని నా శరీరం మీద ఎక్కడో దాచాను, ఎక్కడ చెప్పండి?
శరీరం మీద అయితే చూసుకో. లాభం లేదు. చెప్పు సుందరి, చెప్పు సుందరి, నేను ఓడిపోయాను సుందరి, ప్లీజ్ సుందరి. చెప్పకపోతే నీతోనే చెప్పిస్తా. ఇక్కడ దాచావా?
అయ్యో
అర్థమైంది, నీ ఐడియా ఏంటో అర్థమైంది. శోభనం అంటే ముద్దుతో మొదలు పెట్టాలన్నమాట.
అమ్మయ్యా, మీరు చెప్పేది నిజమే కదా?
ఆ మోహిని కాలు మీద ఒక స్ట్రోక్ ఇచ్చేసరికి ఉంగరం జంప్ చేస్తూ బయటపడింది. మనతో నా ఏషియన్ గేమ్సా?
అమ్మయ్యా, అంతేనా? నేను ఇంకా మీరు అమ్మాయి జాకెట్లో.
జాకెటా లాకెటా? చూడు సుందరి, ఈ శ్రీమన్నారాయణ జీవితంలో నీకు తప్ప వేరే ఆడదానికి స్థానం లేదు. ఈ హృదయంలో ఇంకో అమ్మాయికి చోటే లేదు. ఉండదు, ఉండటానికి వీల్లేదు.
నువ్విక్కడున్నావా?
ఇక్కడే ఉన్నా ఎవరయ్యా నువ్వు? గట్టిగా చెప్పయా.
లతారమ్మంటుందయ్యా బాబు.
చూడు బాబు, నువ్వు ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నావు.
లేదు బాబు, నిన్నే చేస్తూ నువ్వే అనుకుంటున్నా. జోకులాపి వెంటనే బయలుదేరి రావయ్యా, లత నీకోసం ఎదురు చూస్తుంది, నీకోసం బెంగ పెట్టుకుందయ్యా.
సుందరి,
ఎవరండి అలత? మీకోసం ఎదురు చూడడం ఏమిటి?
అదే నేను అడుగుతున్నాను, వీడెవడో నాకు తెలీదు. అసలు ఆ లత ఎవరో అస్సలు తెలీదు.
This is too much.
ఏంటయ్యా టూ మచ్?
లేకపోతే ఏంటయ్యా, నీకోసమే బతుకుతూ నిన్నే స్మరించుకుంటూ నువ్వే కావాలనుకుంటున్న లత ఎవరో తెలియదంటావా? నువ్వు ప్రేమించిన లతే తెలియదంటావా? రెండు కళ్ళు ఫట్మని పేలిపోతాయి.
ఇంకో మాట మాట్లాడితే నీ కోటు చించి కొట్టు మీద వేసేస్తాను. నేను శ్రీమన్నారాయణ, మ్యారీడ్ మ్యాన్. ఆవిడెవరో తెలుసా? మిసెస్ శ్రీమన్నారాయణ.
ఏది?
సుందరి, సుందరి ఆగు సుందరి,
లత నీ కోసం ఎదురు చూస్తుంది.
నీ మూలంగా నా పెళ్ళ వెళ్ళిపోయింది చూడు.
పెళ్ళాం వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, లత దగ్గరికి వెళ్దాం పదవయ్యా.
ఇంకో మాట మాట్లాడితే మెంటల్ హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, జాగ్రత్త.
ఇప్పుడు లత.